మార్వాడీల మాయను మా దగ్గర ఉన్న ఒక రైతు పాటలా వినిపించాడు. మార్వాడి మార్వాడి మాతో ఉన్న మాయరౌడి, మార్వాడి మార్వాడి మాతో ఉన్న మాయరౌడి, ఏ పని నీవు చెయ్యనివాడా, అన్ని వృత్తులు లాక్కునేటివాడా, ఏ పని నీవు చెయ్యనివాడా, అన్ని వృత్తులు లాక్కునేటివాడా, మార్వాడి మార్వాడి మాతో ఉన్న మాయరౌడి, పంచవృత్తులు అడ్డగించేటివాడా, మోసాలలో భలే దీటైనవాడా, పంచవృత్తులు అడ్డగించేటివాడా, మోసాలలో భలే దీటైనవాడా, మార్వాడి మార్వాడి మాతో ఉన్న మాయరౌడి, దో నంబర్ సరుకంతా దించేటివాడా, దోపిడీకి నీవు చురుకైనవాడా, దో నంబర్ సరుకంతా దించేటివాడా, దోపిడీకి నీవు చురుకైనవాడా, మార్వాడి మార్వాడి మాతో ఉన్న మాయరౌడి, పిచ్చి వంటలనన్నీ పెట్టేటివాడా, ప్రజల సొమ్మునంత లాగేటివాడా, పిచ్చి వంటలనన్నీ పెట్టేటివాడా, ప్రజల సొమ్మునంత లాగేటివాడా, మార్వాడి మార్వాడి మాతో ఉన్న మాయరౌడి, కోట్ల కొలది ధనము కూడేసినోడా, చిన్న చూపు మమ్ము చూసేటివాడా, కోట్ల కొలది ధనము కూడేసినోడా, చిన్న చూపు మమ్ము చూసేటివాడా, మార్వాడి మార్వాడి మాతో ఉన్న మాయరౌడి. విచిత్రంగా ఏ పని చేయవు కానీ అన్ని పనులు లాక్కున్నావు.